హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో బంగాళదుంపతో ముద్ద ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే రెసిపీ అండి. అలానే చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. క్విక్గా అయిపోయే ఫ్రై అన్నమాట. మరి టేస్టీ టేస్టీ బంగాళదుంప ముద్ద వేపుడు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ పావు కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. ముందుగా బంగాళదుంపలను శుభ్రం చేసుకుని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన బంగాళదుంపలపైన పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మెయిన్ మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. రోట్లో లేదా మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని దంచుకోండి. తర్వాత రెండించుల అల్లం కూడా వేసుకుని దంచుకోండి. అలానే అలానే నాలుగు పచ్చిమిర్చి వేసి దంచుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో రెండు గరిటెల ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా ఫ్రై చే ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేయండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలానే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కలుపుకుని, అలానే దంచిన పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర మసాలా వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి వేగాక ఉడికించిన బంగాళదుంపల ముక్కలు కూడా వేసి కలుపుకోవాలండి. బంగాళదుంపలను ఈ విధంగా మ్యాష్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వండి. మూడు నిమిషాల తర్వాత ఫ్రైని ఒకసారి కలుపుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా, సింపుల్గా, క్విక్గా అయిపోయే బంగాళదుంప ముద్ద ఫ్రై రెడీ అయ్యింది. ఇది రసం, అన్నం, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.